Hi friends, welcome to your channel Pavani Potla. అంతా సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవని యొక్క మంచి వీడియోతో. నిన్న నా గురువారం ఎలా గడిచింది, ఎంతో సంతోషంగా ఎంతో ఆనందంగా ఎప్పుడూ లేనంత అనిపించిందండి. ఎందుకు అంటే ఒక సంవత్సరం కష్టం నాది, అది ఒక సంవత్సరం పడిన కష్టానికి ఒక రిజల్ట్ అయితే ఆ గురువారం రోజు వచ్చింది. అది ఏంటి మీతో షేర్ చేసుకుంటాను. నా గురువారం ఎలా క్లోజ్ అయిందో కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను పడిన ఆనందం ఏంటి, నాకు ఆ సంవత్సరానికి వచ్చిన కష్టం ఏంటో కూడా మీతో చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, నేను వెల్నెస్ కోచ్ అండి. నా దగ్గర హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ దొరికిద్ది. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే కాల్ చేయండి, మీకు హోమ్ డెలివరీ కూడా అవుతుందన్నమాట. కస్టమర్ ఐడి కావాలి, లేకపోతే మీరు కోచ్ అవుదాం అనుకుంటున్నారు, నాలాగా ఒక వెల్నెస్ కోచ్ అవుదాం అనుకుంటున్నారు, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్తో మీరు అవ్వాలనుకుంటే కాల్ చేయండి. ఇక లేట్ చేయకుండా నేను సంవత్సరం పడ్డ కష్టానికి నాకు బాబా ఇచ్చిన గిఫ్ట్ కానీ ఏదైతే what is what ఏదైనా సరే మీకు చూపిస్తాను చూడండి. ప్రతి గురువారం నేను విజయవాడ వెళ్తాను. ఆల్మోస్ట్ అది 5-6 మంత్స్గా వెళ్తూనే ఉన్నాను. మనం మీటింగ్ ఉంటుంది గురువారం రోజు వెళ్తాము. అయితే ఇక్కడ నేను చాలా చాలా ఇన్స్పైర్ అవుతాను ప్రతి గురువారం కొత్త కోచెస్ని చూసి కానీ, ఆల్రెడీ మంచి మంచి పొజిషన్స్లో ఉన్న కోచెస్ని చూసి కానీ నేను చాలా ఇన్స్పైర్ అయ్యి ఇంకా ఎక్కువ పని చేస్తాను అనమాట. ఇక్కడ నేను ఎక్కువ సంతోషించిన విషయం ఏంటో మీకు చివర్లో చెప్తాను, వీడియో చివరి దాకా చూడండి. నేను సంవత్సరం పడ్డ కష్టానికి విలువేంటో మీరు చివర్లో చూస్తారు, చివరి దాకా వీడియో చూడండి. ఫస్ట్ అయితే నేను ఎలా మోటివేట్ అవుతాను అంటే, ఇవాళ నేను స్టార్ట్ చేశాను కానీ నా చుట్టూ ఇంతమంది ఉన్నారు కాబట్టి నేను ఇంకా చాలా చేయగలను. అంతే కదండి. ఇవాళ వచ్చారనుకోండి, ఒక కోచ్ ఇవాళ ఫస్ట్ టైం వచ్చారు, వాళ్ళకి ఎవరైనా కస్టమర్స్ ఉంటారా, వాళ్ళకి ఎవరైనా కోచెస్ ఉంటారా, అయినా వాళ్ళు స్టార్ట్ చేయాలి కదా. నేను అలా అనుకుంటాను అనమాట. నేను ఇవాళే వచ్చాను ఈ బిజినెస్లోకి, కానీ నాకు ఇంతమంది కస్టమర్స్ ఉన్నారు, నాకు ఇంతమంది కోచెస్ ఉన్నారు, నన్ను ఆదరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నేను తెలిసిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇంతకన్నా నాకేం కావాలి. ప్రతి డే ఒక ఫ్రెష్ డే లాగా నేను స్టార్ట్ చేస్తాను. ఉన్న దాంట్లో చాలా ఆనందంగా ఉండడానికి ట్రై చేస్తాను. ఎందుకు అంటే లైఫ్ చాలా చిన్నది, చాలా స్మాల్ లైఫ్, ఎప్పుడేం జరిగిద్దో తెలియదు. ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలి. అది మాత్రం ఈ పాయింట్ మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు లైఫ్లో చాలా పనికి వస్తుంది. ఇక్కడ నేను చెప్పాలనుకునే పాయింట్స్ చూడండి. ఫస్ట్ అయితే నాకన్నా ఎవరైతే సీనియర్స్ కోచెస్ ఉంటారో వాళ్ళని చూసి నన్ను చాలా ఇన్స్పైర్ అవుతా. ఎప్పుడు వాళ్ళ వాళ్ళ పొజిషన్లోకి నేను వెళ్ళాలి, వాళ్ళు ఎలా అయితే మాట్లాడుతున్నారో అంత బాగా నేను ఎలా మాట్లాడాలి, లేదు వాళ్ళు ఏదైతే ఇప్పుడు పొజిషన్ కంపెనీలో ఉన్నారో ఆ పొజిషన్కి నేను ఎలా వెళ్ళగలను, ఏం పని చేస్తే నేను వెళ్ళగలను, ఎంత కష్టపడితే నేను వెళ్ళగలను అని ఒక్కటే ఆలోచిస్తానండి. ఇక్కడ మీరు మాట్లాడుతున్న వాళ్ళందరూ సీనియర్ వెల్నెస్ కోచెసే. సార్ వచ్చేసి రామారావు గారు. రామారావు గారు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ అంటే ఆటో డ్రైవర్గా చేసేవాళ్ళు. తన సొంత ఆటోని తను నడుపుకుంటూ మంచిగా జీవనం కొనసాగిస్తున్న ఒక మంచి వ్యక్తి అండి. రామారావు గారిని మంచి వ్యక్తి అనడంలో అసలు సందేహమే లేదు, చాలా మంచి వ్యక్తి. అలాంటి ఆయన హెర్బల్ లైఫ్ ఆపర్చునిటీ పరిచయం అయింది, కోచ్ ఆప్షన్ తీసుకున్నారు. ఇప్పుడు ఒక మంచి హెర్బల్ లైఫ్లో మంచి పొజిషన్లో అయితే ఉన్నారండి. మంచి ఇన్కమ్ అయితే తీసుకుంటున్నారు సారు. సార్ స్టోరీని అక్కడ ఉన్న వాళ్ళకి ఇన్స్పైరింగ్గా చెప్తున్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళకి మీరు కూడా కష్టపడితే మాలాగా అవ్వచ్చు, నేను వచ్చి ఒక 5-6 ఏళ్ళలో ఇంత మంచి కష్టపడి ఇక్కడ దాకా వచ్చాం, మీరు కూడా ఒక 2-3 ఏళ్ళు కష్టపడితే ఇక్కడ దాకా రావచ్చు అని చెప్తున్నారు. నాకు చాలా చాలా చూసినప్పుడల్లా అబ్బా ఇలా ఉండాలి కదా, ఇలా కష్టపడాలి కదా, ఇలా పనిచేయాలి కదా అని అనిపించిద్దండి. మీకేమనిపించిద్దో తెలియదు. కొంతమందికి ఏమనిపించిద్ది అంటే వాళ్ళకన్నా ఎక్కువ డబ్బులు వచ్చే వాళ్ళని, వాళ్ళకన్నా హైయర్ పిన్స్ చూస్తే కుళ్ళు పుడుతుంది. నాకు అలా ఉండదండి. ఎప్పుడు నేను అక్కడికి వెళ్తాను, ఎప్పుడు నేను అది సాధిస్తాను, ఎంత కష్టపడితే నేను అది సాధించగలను, వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు ఆ పని చేయడానికి, ఆ పొజిషన్కి వెళ్ళటానికి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు, ఎన్ని ఎఫెక్ట్ పెట్టుంటారు, ఎంత టైం ఇచ్చి ఉంటారు, ఎంత ఫ్యామిలీ టైం సాక్రిఫైస్ చేసి ఉంటారు, ఇలా అనిపించిద్ది నాకైతే. నేనైతే అస్సలు కుళ్ళుకునే పర్సన్ అయితే కాదండి. నేను చాలా స్పోర్టివ్గా ఉంటాను, చాలా ముందుకెళ్ళాలని ఒక్కటే భావన ఉంటుంది కాబట్టి ఎవరిని తొక్కాలన్న భావన అయితే ఉండదన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది సార్ స్టోరీ వింటుంటే, ఇంకా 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 ఇన్స్పైరింగ్గా అనిపించింది. నిజంగా చాలామంది బయట చాలా తక్కువ ఇన్కమ్కి పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళకి మంచి ఆపర్చునిటీ ఉంది కదా అని సార్ అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు తర్వాత తర్వాత స్టోరీస్ కూడా నేను చూపిస్తానండి. మేడం వచ్చేసి మంజు గారు, వేరే అంటే మనం వేరే దేశం వెళ్ళి జాబ్ చేసిన వాళ్ళం మళ్ళీ అసలు ఆ దేశంలోనే ఉండాలనుకుంటాం, కానీ మేడము వేరే కంట్రీ వెళ్ళి అక్కడ జాబ్ చేసి కూడా మళ్ళీ ఇండియా వచ్చి హెర్బల్ లైఫ్ ఆపర్చునిటీ పరిచయం అయ్యి నేను చేస్తే హెర్బల్ లైఫే చేస్తాను అని 8 ఇయర్స్గా హెర్బల్ లైఫ్ చేస్తున్నారు, ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు నేను సంతోషించిన విషయం, నేను ఏదైతే సాధించిన విషయం అది చెప్తాను వినండి. ఫస్ట్ నేను ఈ మీటింగ్కి వచ్చినప్పుడు వెనక సీట్లో కూర్చున్నాను, నా పొజిషన్ తగ్గట్టు నేను వెనక సీట్లో కూర్చున్నాను. నిన్న గురువారం ఫస్ట్ సీట్లో కూర్చున్నాను. నేను చెప్పాను కదా నేను ఒక మంచి పొజిషన్కి అయితే హెర్బల్ లైఫ్లో మన కంపెనీలో అచీవ్ అయ్యానని. ఆ పొజిషన్కి ఇచ్చిన విలువ ఏంటి అంటే first seating, VIP seating, first seating. ఆ సీట్లో అయితే కూర్చున్నాను. నేను కలగన్నాను ఈ సీట్లో కూర్చోవాలని, అది నిజం చేశాడు నా బాబా. నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా కలగనండి, కానీ కల కోసం కష్టపడాలి. కష్టపడితే మాత్రమే ఇక్కడ పని అవుతుందండి. ఖచ్చితంగా మీరు కూడా కోచ్ అవ్వాలి, ఇంత ఇంత మంచి పొజిషన్లో అచీవ్ అవ్వాలి. లేదు మీరు కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలనుకుంటున్నారు, మా హెల్దీ ఫ్యామిలీలో మీరు కూడా యాడ్ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. మంచిగా మీరు కోచ్ ఆపర్చునిటీ ఎలా తీసుకోవాలో నేను చెప్తాను. సేమ్ టైం వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నారు, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ ఎక్కడ దొరికిద్ది, ఎలా దొరికిద్ది, ఐడి ఏం తెలియటం లేదు, కాల్ చేయండి. దాని గురించి కూడా నేను వివరంగా చెప్తాను. ఓకేనా? Bye bye.